సనాతన ధర్మంకు విఘాతం కలిగితే తాను ముందుంటానని చెప్పిన పవన్ కళ్యాణ్ ఇప్పుడు ఎక్కడ ఉన్నారని వైఎస్ఆర్సీపీ నేత టీటీడీ మాజీ చైర్మన్ భూమన కరుణాకర్ రెడ్డి ప్రశ్నించారు. తిరుమలలో ఓ ప్రైవేటు హోటల్కు అనుమతులివ్వడంపై హిందూ సంఘాలు పోరాటం చేస్తున్నా పవన్ మౌనంగా ఉండటంపై భూమన మండిపడ్డారు. అలాగే కేరళలో తిరుమల లడ్డూపై పవన్ చేసిన వ్యాఖ్యలపైన అభ్యంతరాలు వ్యక్తం చేశారు. tirupatiలో గురువారం ఉదయం భూమన మీడియాతో మాట్లాడుతూ కిందటి ఏడాది సెప్టెంబర్ ఇరవైవ తేదీన తిరుమల లడ్డూ ప్రసాదంలో వాడే నెయ్యిలో ఆవు కొవ్వు, పంది కొవ్వు కలిసిందని సీఎం చంద్రబాబు వ్యాఖ్యలు చేశారు. అయితే నిర్ధారణ కాకుండా ఇలాంటి అనుచిత వ్యాఖ్యలు చేయడంపై సుప్రీంకోర్టు ఆగ్రహం వ్యక్తం చేసిందన్నారు. సుప్రీంకోర్టు నియమించిన సీబీఐ సిట్ రిపోర్టులో ఎక్కడా నిర్ధారణ అనే విషయం ప్రస్తావించలేదన్నారు. తిరుమల పవిత్రతకు భంగం కలిగిందని ఆనాడు వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంపై చంద్రబాబు ఆరోపణలు చేశారని అన్నారు. మరి ఇప్పుడు ఇదే చంద్రబాబు ముంతాజ్ హోటల్కు అనుమతులు ఇచ్చారని అన్నారు. సనాతన ధర్మంకు విఘాతం కలిగిన ముందుంటానని చెప్పిన పవన్ ఇప్పుడు ఎక్కడ ఉన్నారు? ఆధ్యాత్మిక పర్యటనలో ఉన్న పవన్ అది వ్యక్తిగతం, రాజకీయాలతో సంబంధం లేదని చెబుతున్నారని అన్నారు. మరి అలాంటప్పుడు ఆ పర్యటనలో రాజకీయ విమర్శలు ఎలా చేస్తారని ప్రశ్నించారు. కేరళకు వెళ్లి తిరుమల లడ్డూ గురించి తప్పుగా మాట్లాడారని, ఇది మాపై వేస్తున్న నింద కాదని, స్వయంగా వెంకటేశ్వర స్వామి మీద వేస్తున్న నింద అని అన్నారు. మా హయాంలో అయోధ్యకు పంపిన లక్ష లడ్డూలు కల్తీ నెయ్యితో చేసినవని పవన్ అన్నారని, లడ్డూలో కాదు కల్తీ మీ బుర్రలో జరిగిందని అన్నారు. tirupatiలో ఎన్నో దారుణాలు జరుగుతున్నాయని, మీరు రావాలని హిందూ సంఘాలు పిలుస్తున్నాయన్నారు. tirupatiలో జరుగుతున్న స్వామీజీ ఆమరణ నిరాహార దీక్షకు మద్దతు ఇవ్వండని పవన్ కు భూమన సూచించారు.
లడ్డూలో కల్తీ జరిగిందని మాట్లాడతారు. లడ్డూలో కాదు కల్తీ జరిగింది, మీ బుర్ర కల్తీ అయింది. మీ బుర్రలో కల్మషం ఉంది, మీ బుర్రలో మలినం ఉంది. మలినము కల్మషము కల్తీ అయ్యింది కనుకనే వెంకటేశ్వర స్వామి లడ్డూలో యానిమల్ ఫ్యాట్, పంది కొవ్వు, ఆవు కొవ్వు కలిపారు అనని అంత ధైర్యంగా మీరు చెప్పగలుగుతున్నారు. సుప్రీంకోర్టు చేత నియమింపబడ్డటువంటి సిట్ ఇంతవరకు ఎక్కడా ఒక్క మాట కూడా మాట్లాడలా లడ్డులో కల్తీ జరిగిందేనని. పోయినటువంటి ట్యాంకర్లను ఇవి నాణ్యత లేదు అని వనస్పతి ఆయిల్ కలిపినారు అనేటువంటి ఆరోపణలతో తిప్పి పంపబడ్డాయి. అవి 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 కూడా లడ్డులో వాడలా. ఈ ప్రభుత్వంలో కూడా జరిగింది అది. ఆ తిప్పి పంపినటువంటి ట్యాంకర్ల యొక్క నాణ్యత పరిశీలించడానికి ఎన్డీడీబీ ఇచ్చినటువంటి రిపోర్టు ప్రకారం ఆవులు సరైనటువంటి ఆహారం తీసుకోకపోయినా, అనారోగ్యంగా ఉన్నా, గడ్డి వివిధ రూపాలలో ఉన్నటువంటి గడ్డిని తింటే రిపోర్టులు కొద్దిగా ఇబ్బందికరమైనటువంటి స్థితిలో యానిమల్ ఫ్యాట్ లాంటి కొవ్వు పదార్థాలు కలిసినట్టుగా ఉంటుంది అనేటువంటి వచ్చే అవకాశం ఉంది. కానీ మేమిచ్చేటువంటి రిపోర్టు కూడా నూటికి నూరు శాతం కరెక్ట్ ఏమీ కాదు అని వాళ్ళు స్పష్టంగా చెబితే కూడా మీరేమో ఈ రకమైనటువంటి ప్రచారం, అది కూడా కేరళకు వెళ్ళి ఒక దేవాలయంలో ఉండి ఆ దేవాలయ పవిత్రతను మంటగలుపుతూ వెంకటేశ్వర స్వామి ఆలయం మీద నింద మోపుతారా? మీరు నింద మా మీద కాదు మోపుతున్నది, సాక్షాత్తు వెంకటేశ్వర స్వామి మీద. వెంకటేశ్వర స్వామి ఆలయంలో ఇలాంటి నీచపు పని జరిగింది అని ఆరోపణ చేయటానికి సిగ్గున్న ఉండాలి. ఇంత దారుణంగా మాట్లాడడం అన్నది చాలా బాధాకరమైనటువంటి విషయం. తిరుమల లడ్డూలో కల్తీ ఏనాడు కూడా జరగలేదు. మీరు మరో మాట కూడా అన్నారు, tirupati లో మీరు స్వా స్వాములైన తర్వాత సనాతనిగా కొండ మీద నుంచి పంపించినటువంటి లక్ష లడ్లు అయోధ్యకు ఆవు కొవ్వుతో పంది కొవ్వుతో పంపించినటువంటి లడ్లు అని. సాక్షాత్తు ఈరోజు మీ పాలనలో ఉన్నటువంటి సౌరభ్ బోరా అనేటువంటి బోర్డు సభ్యుడు ఆనాడు మా పాలక మండలిలో బోర్డు సభ్యుడిగా ఉన్నప్పుడు ముప్పై లక్షల రూపాయల ఖరీదు చేసి చేసి నెయ్యిని ఆయన స్వయంగా పంపించితే ఆ నెయ్యితో ఆ లక్ష లడ్లు తయారు కాబడి వాటిల్ని పంపించటం జరిగింది. ఆయన డొనేట్ చేశారు. అరెస్ట్ చేయండి బోరా గారిని. అది పత్రికల్లో కూడా చాలా స్పష్టంగా వచ్చింది ఆ రోజున, Bora has donated ghee prize అని. అరెస్ట్ చేయండి పవన్ కళ్యాణ్ గారు, అతన్ని విచారణ జరిపించండి. ఇంత దారుణమైనటువంటి అపవాదులు వేస్తున్న కాషాయం ముసుగులో ఇంత దారుణాలు వెంకటేశ్వర స్వామి మీదనే మోపుతున్నటువంటి పవన్ కళ్యాణ్ గార్ల నిజ స్వరూపాన్ని అర్థం చేసుకోవాల్సిందిగా హిందువులనందరినీ కూడా ప్రార్థిస్తున్నా.